బ్రిటిష్ వలస పాలన నాటి చట్టాలను ప్రక్షాళించేలా రూపొందించిన మూడు నూతన నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం జులై ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ నూట ఆరు సబ్ సెక్షన్ రెండు అమలును తాత్కాలికంగా నిలిపివేశారు. రాజద్రోహం స్థానంలో దేశద్రోహం అనే కొత్త పదాన్ని చేర్చారు.
బ్రిటిష్ వలస పాలన నాటి చట్టాల ప్రక్షాళనే లక్ష్యంగా రూపొందించిన మూడు నూతన నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం జులై ఒకటో తేదీ నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రానున్నాయి. ఈ మేరకు కేంద్ర హోంశాఖ ఇప్పటికే గెజిట్ నోటిఫికేషన్లు విడుదల చేసింది. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ నూట ఆరు సబ్ సెక్షన్ రెండు అమలుకు మాత్రం మినహాయింపు ఇచ్చింది. ఈ సెక్షన్ ప్రకారం వాహనాన్ని దూకుడుగా లేదా నిర్లక్ష్యంగా నడిపి వ్యక్తుల మరణానికి కారకులయ్యే వారికి గరిష్టంగా పదేళ్ల వరకు శిక్ష విధించవచ్చు. ఈ సెక్షన్ తొలగించాలని దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు ఆందోళనకు దిగడంతో సెక్షన్ నూట ఆరు సబ్ సెక్షన్ రెండును తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు హోంశాఖ నోటిఫికేషన్లో పేర్కొంది. ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ మూడు నూతన నేర చట్టాలకు సంబంధించిన బిల్లులను గతేడాది ఆగస్టు పదకొండున లోక్సభలో ప్రవేశపెట్టింది. తర్వాత పార్లమెంటరీ స్థాయి సంఘం పరిశీలనకు పంపింది. స్థాయి సంఘం నివేదిక అనంతరం ఆ మూడు బిల్లులను డిసెంబర్ ఇరవైన లోక్సభ, ఇరవై ఒకటిన రాజ్యసభ ఆమోదించాయి. డిసెంబర్ ఇరవై ఐదున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతకం చేయడంతో ఆ మూడు బిల్లులు చట్టరూపం దాల్చాయి. ఈ నేర న్యాయ చట్టాలు అమల్లోకి వస్తే బ్రిటిష్ వలస పాలన కాలం నుంచి అమల్లో ఉన్న Indian Penal Code I P C, Criminal Procedure Code C R P C, భారతీయ సాక్ష్యాధార చట్టాలు రద్దవుతాయి. ఈ బిల్లుల రూపకల్పనలో శిక్షలు విధించడం కంటే న్యాయం అందించడంపైనే ఎక్కువ దృష్టి పెట్టినట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. ఉగ్రవాదానికి స్పష్టమైన నిర్వచనం ఇవ్వటమే కాకుండా రాజద్రోహం పదాన్ని తొలగించినట్లు వెల్లడించారు. అయితే భారతీయ న్యాయ సంహితలో రాజద్రోహం స్థానంలో దేశద్రోహం అనే కొత్త పదాన్ని చేర్చారు. దేశద్రోహానికి పాల్పడితే గరిష్టంగా యావజ్జీవ కారాగారం, కనిష్టంగా ఏడేళ్ల జైలు శిక్ష పడుతుంది. ఐపీసీలోనైతే రాజద్రోహానికి సెక్షన్ నూట ఇరవై ఏడు ఏ ప్రకారం గరిష్టంగా యావజ్జీవ కారాగారం, కనిష్టంగా మూడేళ్ల జైలు శిక్ష ఉండేది.